అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome to making with Swarna. Krishnashtami special అటుకులతోటి పాయసం ఈ విధంగా చేస్తే అస్సలు విరిగిపోకుండా చాలా బాగా వస్తుందండి. మరి ఆలస్యం చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పులు, కిస్మిస్, అలాగే ఎండి కొబ్బరి ముక్కలు, బాదం పలుకులు ఇలా మీడియం సైజు కట్ చేసుకుని వేసుకోవాలండి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ డ్రై ఫ్రూట్స్ ఇలా కలర్ మారేంత వరకు వేయించుకుని తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లో పావు కప్పు పెసరపప్పు వేసుకోవాలి. తర్వాత కప్పుతోటి ఒక కప్పు అటుకులు వేసుకోవాలి. ఇలా లావుగా ఉన్న అటుకులతో చేస్తేనే బాగుంటుందండి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని అటుకుల్ని పప్పుని ఇలా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద వేరే గిన్నె పెట్టి గిన్నెలో కప్పు తురుముకున్న బెల్లం వేసుకోవాలండి. అంటే మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకుంటామో అదే కప్పుతోటి బెల్లం తీసుకోవాలి. పావు కప్పు నీళ్లు పోసి బెల్లాన్ని కరిగించాలండి. పాకమేమీ రానవసరం లేదు. చూడండి, ఈ విధంగా కరిగిన తర్వాత ఇప్పుడు ఈ గిన్నె తీసి పక్కన పెట్టేసుకోవాలి. బెల్లం సిరప్ అనేది బాగా చల్లార పెట్టుకోవాలండి. తర్వాత ప్యాన్లో కప్పుతోటి రెండు కప్పులు పాలు పోసుకోవాలి. పచ్చిపాలేనండి ఇవి. రెండు కప్పులు పాలకి ఒక కప్పు నీళ్లు పోసుకోవాలి. ఇలా చేయటం వల్ల పాయసం అనేది మరీ గట్టిపడిపోకుండా చల్లారినా కూడా బాగుంటుందండి. చూడండి, ఇదే కప్పుతోటి మనం మెజర్మెంట్గా తీసుకోవాలన్నమాట. పాలు ఇలా రెండు మూడు పొంగులు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో వేయించుకున్న అటుకులు, పెసరపప్పు వేసుకోవాలి. ఇలా వేయించడం వల్ల పాయసం అనేది చాలా కమ్మగా ఉంటుందండి. స్టవ్ మీడియంలో పెట్టుకుని అటుకుల్ని పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. పది పదిహేను నిమిషాల్లోనే ఉడుకుతాయండి. చూడండి, మీకు పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇలా చక్కగా అటుకులును పెసరపప్పు ఉడికినాయి కదా. మనం చేత్తో పట్టుకుని చూస్తే పప్పు అనేది మెత్తగా ఉంటే సరిపోతుందండి. ఈ విధంగా ఉడికించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో చిటికెడంతా కుంకుమ పువ్వు వేసుకోవాలి, ఆప్షనల్ అండి. తర్వాత వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. తర్వాత చిన్న స్పూన్ తోటి యాలకుల పొడి వేసుకోవాలి. తర్వాత చిటికెడంతా పచ్చకర్పూరం వేసుకోవాలి. పచ్చకర్పూరం వేసుకోవటం వల్ల పాయసం అనేది బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ప్యాన్ కింద పెట్టుకోవాలండి. కొంచెం చల్లారిన తర్వాత బెల్లం సిరప్ అనేది పోసుకోవాలి. అంటే వేడిగా ఉన్నప్పుడు పోసామనుకోండి పాయసం అనేది ఇరిగే ఛాన్స్ ఉంటుంది. అందుకని కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత మాత్రమే బెల్లం సిరప్ అనేది పోసుకోవాలి. పోసేటప్పుడు ఫిల్టర్ చేసి పోసుకోవాలండి. నలకలు ఉంటాయి కదా, అందుకనే కంపల్సరీ ఫిల్టర్ చేసుకుని బెల్లం సిరప్ అనేది పోసుకోవాలి. చూడండి, ఈ విధంగా పోసుకున్న తర్వాత ఇప్పుడు పాయసంలో ఈ బెల్లం సిరప్ అనేది అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోవటమే. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీరు కూడా నేను చూపించిన విధంగా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసిన atukula payasam మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.